వల్ల స్థానికులకు బాగా ఇబ్బంది అవుతుంది. దాని మీద ఏమన్నా చర్యలు తీసుకోబోతున్నారు?
చర్యలు అంటే అదే ఖాళీ స్థలాల యజమానులకి నోటీసులు ఇవ్వబోతున్నాం అందరికీ. ఒక డ్రైవ్ పెట్టి ఎక్కడైతే మనకి వాళ్ళ రెస్పాన్స్ ప్రాపర్గా ఉండదో, ఎక్కడైతే ఓనర్షిప్ని మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నామో అవన్నీ ఆ స్థలాలు మాత్రం జిఎంసీనే టేకప్ టేకప్ చేస్తుంది. చేసి అక్కడ బోర్డు పెట్టేస్తాం, జిఎంసీ ఇది రిమూవ్ చేశారు కాబట్టి నెక్స్ట్ ప్రాపర్టీ ట్యాక్స్లో కానీ వాళ్ళు పర్మిషన్స్కి వచ్చినప్పుడు, లేదు ఇంకా వాళ్ళు అసలు ఏమి ఓనర్షిప్ లేదంటే జిఎంసీ ప్రాపర్టీ అనే బోర్డులు పెట్టేస్తాం అవసరం.
సార్, ఏటగ్రహారం
అది ఇప్పుడు సమ్మర్ రైట్ టైం కాబట్టి సమ్మర్లో టేకప్ చేస్తాం.
ఏటగ్రహారం మెయిన్ రోడ్డు కూడా ఫోర్త్ లైన్ వరకు వేసి ఆపేశారు. దాన్ని ఎందుకని ఇంకా డెవలప్మెంట్?
అదే అక్కడ పోల్ షిఫ్టింగ్ అని కొంచెం చిన్న చిన్న కోర్టు లిటిగేషన్స్ ఉన్నాయి, అందువల్ల డిలే అయింది. ఇప్పుడు అది కూడా అయిపోతుందండి, మ్యాక్సిమం కొద్ది రోజుల్లోనే అయిపోతుంది.
ఈ వీధి కుక్కల నియంత్రణ కోసం.
యా, వీధి కుక్కలు మీ అందరికి తెలుసు, మన దగ్గర దాదాపు ముప్పై ఒక్క వెయ్యి చిల్లర మన దగ్గర ఉంటే దాంట్లో ఒక దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల వరకు మనం స్టెరిలైజేషన్ కంప్లీట్ చేసాం. ఇక్కడ డాగ్ లవర్స్ పేరుతోటి నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది అనేక రకాల న్యూసెన్స్లు క్రియేట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళు డాగ్ లవర్స్ అయితే మాతో సన్నిహితంగా ఉండి ఎలా చేయాలి, వాటిని ఎలా ఇంకా వాటికి ఇబ్బంది లేకుండా వాతావరణం ఎలా క్రియేట్ చేయాలని అలా పాజిటివ్ వేలో వస్తారు. బట్ their Moto main ఏంటంటే అసలు జరగకూడదు, ఆ ప్రోగ్రామ్ జరగకూడదు, ఇలా ప్రోగ్రామ్ని ఏ విధంగా డిస్ట్రాయ్ చేయాలనే ఆలోచనతో ప్రతినిత్యం కొంతమంది ఆలోచిస్తూ ఉంటే, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అక్కడ ఉన్న చిన్న చిన్న టెక్నికల్ రీజన్స్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఏదైతే ఒక ఏజెన్సీని అలాట్ చేశారో ఆ ఏజెన్సీని విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళు మళ్ళీ అప్పీల్ చేశారు. అది అండర్ ఎగ్జామినేషన్ సెంట్రల్ లెవెల్లో, సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు లెవెల్లో ఉంది. ఈలోపు మాకు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చారు. కొంతమంది నలుగురు డాక్టర్లను ఇచ్చారు. ఆల్రెడీ మా దగ్గర ఒక వెటర్నరీ డాక్టర్ ఉన్నారు, పిఏఎస్ ఉన్నారు. వీళ్ళు కలిసి బహుశా మండే నుంచి మేము మళ్ళా రీస్టార్ట్ చేయబోతున్నాం ఏబీసీ యాక్టివిటీస్. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మెడిసిన్స్ కావాల్సిన మెడిసిన్స్ కూడా సమకూర్చుకుంటున్నాము. మేబీ రేపు వచ్చేస్తే మండే నుంచి మళ్ళీ ఈ ప్రోగ్రామ్ రీస్టార్ట్ చేస్తాం. మీ అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి, అనేక యాక్ట్స్ రూల్స్ ఉన్నాయి. కాబట్టి కుక్కల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో చంపడానికి వీల్లేదు, వాటి పట్ల క్రూయల్గా వ్యవహరించడానికి వీల్లేదు. ఉన్న కుక్కల్ని తీసుకెళ్ళి వాటి పునర్ ఉత్పత్తి ఏదైతే ఉంటుందో పునరుత్పత్తి అంటారో అవి నియంత్రణ చేయటం, స్టెరిలైజేషన్ ద్వారా, అట్లనే వ్యాక్సినేషన్ చేయటం, వాటిని కొంచెం అబ్జర్వ్ చేసి మంచిగా సేఫ్గా ఉందని అనుకున్నప్పుడు వాటిని తీసుకొచ్చి మళ్ళీ సేమ్ ప్లేస్లో వదిలిపెట్టడం, ఇది ఇది మాత్రమే జరగాలి. కాకపోతే ఏబీసీ చేసే యాక్టివిటీ కంప్లీట్ అయితే డెఫినెట్గా వాటిలో ఉన్నటువంటి వ్యతిరేక భావం, అంటే జనాలు చూసి ఎగబడాలనే భావం తగ్గుతుంది. సైంటిఫికల్గా కూడా అది ప్రూవ్డ్ కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళి చేస్తాం. రోజుకి అట్లీస్ట్ ఒక వంద డాగ్స్కి స్టెరిలైజేషన్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాము. ఇంకొక టూ మంత్స్ తర్వాత ఒక టూ హండ్రెడ్కి ప్లాన్ చేసుకుంటున్నాం. అక్టోబర్ ఎండింగ్కి మొత్తం బ్యాలెన్స్ ఏదైతే ఇరవై ఆరు వేలు ఉన్నాయో, ఇరవై ఆరు వేలు దాకా ఉన్నాయి, అవన్నీ కూడా అక్టోబర్ ఎండింగ్కి కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం.
సార్, శివారు ప్రాంతాలు.